ఇంతకీ ఆసియా కప్ ఇండియాకి ఎప్పుడు వస్తుంది? మరి టీమిండియా ఆసియా కప్ ఫైనల్లో పాకిస్తాన్ను ఓడించి TROPHY గెలిచిన తర్వాత ఆ TROPHYని తీసుకోలేదు. MOHSINNAQVI చేతుల మీదుగా, ACC చైర్మన్ MOHSINNAQVI చేతుల మీదుగా తాము తీసుకోమని చెప్పారు. ఆ TROPHYని నక్కజిత్తులు పన్ని ఆ TROPHYని తన హోటల్ రూమ్ కి తీసుకెళ్లాడు. సో అక్కడితో ఆ TROPHYని మరి ఒక దొంగలాగా పట్టుకెళ్ళైతే దాచుకున్నాడు. మరి దాన్ని ఏం చేస్తాడో ఏంటో ఎవరికి అర్థం కావట్లేదు. అయితే దీనిపై ఒక వర్చువల్ మీటింగ్ జరిగింది. అంటే జనరల్ గా ACC వర్చువల్ మీటింగ్ జరుగుతుంటే దాంట్లో కూడా ఇతన్ని అడిగితే అతను ఏం చెప్పారంటే, MOHSINNAQVI ఇది టేబుల్ ఐటమ్ కాదు, జనరల్ గా చెప్తారు కదా మనము మీటింగ్స్ లో, ఇది టేబుల్ ఐటమ్ కాదు, ఇది ఎజెండాలో లేదు, సో దీని గురించి ఇప్పుడు మాట్లాడను అని చెప్పాడు. సరే, అక్కడికి ఓకే అయిపోయింది. నెక్స్ట్ రీసెంట్ గా అంటే HARBHAJANSINGH, టీమిండియా మాజీ స్పిన్నర్ HARBHAJANSINGH ఏం చెప్తున్నాడంటే అతనికి అంత సీన్ లేదు, MOHSINNAQVI అంత తోపేం కాదు, అంత పెద్ద వ్యక్తి కూడా కాదు, ఇండియాకి ఆ TROPHYని రాకుండా అతని దగ్గరే పెట్టుకునేంత సీన్ అతనికి లేదు. అతనే కాదు ఎవరు కూడా TROPHYని ఇండియాకి రాకుండా ఆపలేరు. ఇవాళ రాకపోవచ్చు కానీ రేపైనా వస్తుంది, ఏదో ఒక రోజైతే ఖచ్చితంగా, ఇవాళ కాకపోతే రేపు ఖచ్చితంగా ఆ TROPHY ఇండియాకి వచ్చి తీరాల్సిందే అని HARBHAJANSINGH చెప్తున్నాడు. వాళ్ళు వెబ్సైట్లకు ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో తను చెప్పాడు. ఏంటి అంటే ఆసియా కప్ని మేము గెలిచాము, గెలిచిన తర్వాత ఆ TROPHY మాకు కాకుండా ఎక్కడికి పోతుంది, ప్రపంచం అందరికీ తెలుసు ఇండియా TROPHY గెలిచింది అని. మరి ఆ TROPHYని నీ దగ్గర పెట్టుకోవడంలో అర్థమేముంది? అది అసలు నిజంగా అర్థం లేని చర్య MOHSINNAQVI చేసేది అని చెప్తున్నారు. వాస్తవానికి నాకు కూడా అనిపించేది ఏంటంటే ఇవన్నీ నక్కజిత్తులు. ఆల్రెడీ పాకిస్తాన్ ఇండియా మీద ఓడిపోయింది, ఆ అవమానాన్ని మూడు సార్లు ఓడిపోయింది, షేక్ హ్యాండ్ ఇవ్వలేదు, టోటల్గా అవమానం పాలైంది. దాని నుంచి ఏదో టాపిక్ని డైవర్ట్ చేసి వీళ్ళు మహా గొప్పగానే ఉన్నారు, గొప్పగానే ఆడారు, TROPHYని మనకి ఇవ్వకుండా బెట్ చేస్తున్నారు అని ప్రపంచ వేదికపై ఏంటో తమ సామర్థ్యాన్ని నిరూపించుకోవడానికి ఆడడం చేత కాలేదు ఎట్లాగో. అంటే ఇది ఈ విషయంలో వాళ్ళు పరువు పోగొట్టుకునే పనే అవుతుంది తప్పితే ఎవరు కూడా మెచ్చుకోరు ఇట్లాంటి విషయాన్ని. అవును, నువ్వు PCB ప్రెసిడెంట్గా ఉన్నావు, PCB చైర్మన్గా ఉన్నావు, ACC చైర్మన్గా ఉన్నావు, ఏషియా క్రికెట్ కౌన్సిల్కి చైర్మన్ అతనే, పాకిస్తాన్ క్రికెట్ బోర్డుకి చైర్మన్ అతనే. సో పాకిస్తాన్ క్రికెట్ బోర్డుకి ప్రెసిడెంట్గా అంటే చైర్మన్గా ఉన్నందువల్ల అతనితో షేక్ హ్యాండ్ ఇవ్వము మేము, అతనితో TROPHY తీసుకోము అని సూర్యకుమార్ యాదవ్ చెప్పాడు కదా. మరి అందులో తప్పేముంది? ఇవ్వకపోతే నువ్వు మిగతా వాళ్ళతో ఇప్పించవచ్చు కదా. అక్కడ యుఏఈ బోర్డు వాళ్ళు ఉన్నారు, యుఏఈ బోర్డు వాళ్ళతో ఇప్పించవచ్చు కదా, అది చేయలేదు. అంటే ఇవన్నీ నక్కజిత్తులు అనమాట. రీసెంట్గా ఉమెన్ టీం కూడా పాకిస్తాన్ Pakistan women team India women team చేతిలో ఓడిపోయింది. సో ఈ రకంగా పాకిస్తాన్ ప్రతి చోట పరాభవమే ఎదుర్కొంటోంది. సో అయితే దీన్ని రాజకీయాలతో ముడిపెట్టొద్దు అని చెప్తున్నారు. రాజకీయం చేస్తుంది ఎవరు?
పాకిస్తాన్ వాళ్ళే. ఆ క్రికెట్ బోర్డే రాజకీయం చేస్తుంది. ఏసీసీలో ACC చైర్మన్గా ఉన్నటువంటి MOHSINNAQVI తను రాజకీయం చేసి ఏదో నిరూపించుకోవాలని చూస్తున్నాడు. కానీ సాధారణంగా చాలా మంది అభిమానులకు కానివ్వండి వచ్చేటటువంటి డౌట్ ఏంటంటే, ఐసీసీలో మంచి పొజిషన్లో మరి జైషా ఉన్నాడు, ఎందుకు ఏసీసీలో ఉన్నటువంటి మొహసిన్ నఖ్వీని కట్టడి చేయలేకపోతున్నాడు? తను అలా TROPHYని దాచిపెట్టుకొని ఏదో బెట్టు చేస్తున్నట్టుగా నటిస్తూ నక్కజిత్తులకు పోతుంటే ఎందుకు అతని మీద యాక్షన్ తీసుకోవట్లేదు? చాలా మంది కూడా ప్రశ్నిస్తున్నారు. అన్నిటికీ మించి MOHSINNAQVI చేసినటువంటి ఈ చర్య మీద ఖచ్చితంగా యాక్షన్ ఉండాల్సిందే. ఆ TROPHYని తీసుకొని దాచిపెట్టుకోవడం వల్ల అతడికి ఒరిగేది ఏమీ ఉండదు. ఏదో ఎప్పటికీ వార్తల్లో నిలవచ్చు, ఇండియా మీద బెట్టు సాధిస్తున్నాం మేము, చూసావా ఇండియాకి TROPHY వాళ్ళు గెలిచినా కూడా వాళ్ళకు TROPHY ఇవ్వకుండా చేశాను నేను, ఇన్ని రోజులు నా దగ్గర పెట్టుకున్నాను TROPHYని, సో వాళ్ళు నాకు నా చేతుల మీదుగా TROPHY తీసుకోరా. ఆల్రెడీ అంతకుముందు కూడా అడిగాడు కదా మీటింగ్లో, దుబాయ్కి రమ్మను, దుబాయ్లో ఉంది TROPHY, దుబాయ్ ఆఫీస్కి రమ్మను, ఐసీసీ ఆఫీస్కి వచ్చి సూర్యకుమార్ యాదవ్ను వచ్చి అక్కడ నా చేతుల మీదుగా తీసుకోమని చెప్తే వింటారా? BCCI వింటుందా? సూర్యకుమార్ యాదవ్ వింటాడా? టీమిండియా వింటుందా? సో ఇవన్నీ పిల్ల చేష్టలు తప్పితే ఇంకా వేరే ఏమీ కాదు. మొహసిన్ నఖ్వీకి అయితే త్వరలోనే గట్టి సమాధానం చెప్పడానికి అటు ఐసీసీ కానివ్వండి, BCCI కూడా వ్యూహరచనలో ఉందనే అనిపిస్తోంది. ఎందుకు అంటే నెక్స్ట్ మీటింగ్ జరగబోతుంది. టెస్ట్ దేశాలు, ఆసియాలో టెస్ట్ క్రికెట్ ఆడేటటువంటి దేశాలన్నిటికీ సంబంధించి ఒక మీటింగ్ జరగబోతోంది. మరి ఆ మీటింగ్లో ఈ అంశాన్ని కూడా తెర మీదకి తీసుకొచ్చి మొహసిన్ నఖ్వీని ఎండగడతారా? ఆ TROPHYని ఇండియాకి తెప్పించే ప్రయత్నం చేస్తారా? ఏం జరుగుతుంది అనేది అయితే కొంచెం ఇంట్రెస్టింగ్ గానే ఉండబోతుంది. దీనిపై మీరేమంటారో కామెంట్ చేయండి.